మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో దారుణం చోటు చేసుకుంది. పీర్జాదిగూడలోని శ్రీకర హాస్పిటల్లో వైద్య సేవలు వికటించి యాదాద్రి జిల్లా బీబీనగర్ మండలం కొండమడుగు గ్రామానికి చెందిన వెంకటేష్ గౌడ్ అనే వ్యక్తి మృతి చెందాడు. 3 రోజుల క్రితం జరిగిన యాక్సిడెంట్లో బోన్ విరగడంతో శ్రీకర హాస్పిటల్లో చేరి వైద్య సేవలు వికటించి వెంకటేష్ అక్కడికక్కడే మృతి చెందాడు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మృతుడి బంధువులు హాస్పిటల్ ముందు ఆందోళన చేస్తున్నారు.
రావాలి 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 రావాలి. మూసేయాలి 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 మూసేయాలి. We want justice. We want justice. We want.